మాకు ఇవ్వమంటారు ఉత్తరప్రదేశ్లో, మాకు ఇవ్వమంటారు బెంగాల్, అంటే బెంగాల్ అడుగుతారు ఎట్లాగనుకోండి.
అవును. అవును. హ్మ్.
పంజాబ్లోనూ దీంట్లో కూడా ఆల్రెడీ మన నారాయణ గారు స్టేట్మెంట్ ఇచ్చేసాడు కదా, ఛత్తీస్గఢ్ అక్కడ ఒకటి ఇవ్వాలట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఛత్తీస్గఢ్లో ఎప్పుడన్నా ఎంపీగా గెలిచిందా సిపిఐ?
హ్మ్. హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఒకటి కావాలంటే చంద్రబాబు గారికి బ్యాండ్ వేసాడు ఈయన.
హ్మ్.
తర్వాత తెలంగాణలో ఒకటి కావాలంట కాంగ్రెస్కి బ్యాండ్ వేస్తండి అక్కడ ఈయన.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఏది నాలుగు బెంగాల్లో కావాలంట, సిపిఐకి నాలుగు కావాలంటే సిపిఎంకి ఎన్ని కావాలి అక్కడ?
హ్మ్. హ్మ్. అవును.
ఇట్లాంటి లెక్కలు చూసుకున్నప్పుడు ఐఎన్డిఐఏ కూటమిలో ఎవడికి వాడే పిండేసుకుందాం అనుకుంటున్నాడు ఎదుటివాడి బలహీనత మీదన.
హ్మ్. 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 ఒక ఐక్యతగా ఉండాలని ఎన్డీఏ కూటమి అయితే కట్టారు అని విపక్షాలు వచ్చి. అది మోడీని గద్దె దించడానికే ఈ జట్టు కట్టారు అనేది. ఈ లుకలుకలు, ఈ భిన్న స్వరాలు ఒక రకంగా మోడీకి థ్రెట్, ఎన్డీఏ కూటమికి థ్రెట్, రేపొద్దున ఇవే వాళ్ళకి ప్లస్ అవుతాయా?
చాలా రిలాక్స్డ్ కూర్చోవచ్చు.
అది అవును.
ఇప్పుడు కనుక ఉత్తరప్రదేశ్లో ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ పార్టీకి ఒక ఇరవై ముప్పై ఇచ్చారనుకోండి, తడిగొడ్డేసుకుని డెబ్బై ఐదు గెలిచేస్తుంది అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే సమాజ్వాదీ పార్టీ వీళ్ళందరికీ మధ్యప్రదేశ్లో తలకు రెండు ఇచ్చారనుకోండి, హ్యాపీగా కూర్చుని కొట్టేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళు వీళ్ళు కొట్టుకోవడం వల్ల ప్రజల్లో సంకేతం ఏంటి?
హ్మ్.
ఒకటి, రాహుల్ గాంధీ ప్రధాన అభ్యర్థి కాదు, బలమైనటువంటి మోడీని ఢీ కొట్టగలిగిన బలమైన నాయకుడు ఎవరు?
కాదు. తేల్చేశారు. హ్మ్.
అసలు వీళ్ళ నలుగు ఐక్య వీళ్ళ మధ్యన ఐక్యత లేనప్పుడు వీళ్ళు దేశాన్ని ఐక్యంలో ఎట్లా నడిపిస్తారు?
హ్మ్.
అసలే ఓ పక్కన మణిపూర్ గొడవలో, పాకిస్తాన్లో గొడవలో, దేశంలో అనేక అంశాలని ఈ పదేళ్ల నుంచి ఎలాంటి సమస్య లేదు జనానికి.
హ్మ్. హ్మ్. కష్టపడి ఆయన చేసిన జోడో యాత్ర ఇవన్నీ ఏమైపోయినాయి? ఎన్డీఏ కూటమి సభ్యులు ఎవరు ఆయన్ని యాక్సెప్ట్ చేయకపోవడం, రాహుల్ గాంధీ రాజకీయ భౌతవ్యాన్ని కూడా ఇప్పుడు ఒక అయోమయంలో పడ్డట్టేనా?
ఆయన చేసినటువంటి తప్పు ఏంటంటే వీళ్ళని నమ్మడం, వీళ్ళందరినీ తన పార్టీని బలోపేతం చేసుకుని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమిత్ షా ఒక స్కెచ్ పదేళ్ల నుంచి వేస్తున్నాడు.
హ్మ్.
అందులో భాగంగా దేశంలోని పద్దెనిమిది రాష్ట్రాల్లో ఇప్పుడు బీజేపీ are alliance ఉన్నాయి, పన్నెండు స్వయంగా మిత్రపక్షాలతో కలిపి.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఒక్క రోజులో చేయలే, అడుగడుగు చేసుకుంటూ వచ్చాడు.
హ్మ్. అవును.
అయిపోయాక మూ కూర్చు.